దేవి యొక్క శక్తులన్నింటికీ మూలమైనది శ్రీ లక్ష్మీదేవి. అన్ని శక్తులను మించిన శక్తి ఈమె. ఈ లక్ష్మీదేవి స్త్రీ రూపంగాను లక్ష్మీ రూపంగాను చూడబడుతుంది. ఈ శక్తులు రెండు విడిగా ఉన్నా ఒకటిగా ఉన్నా రెండు ఉన్నట్లే. ఈ రెండు రూపాలలోనూ వీరు విష్ణు భగవానుని భార్యలే. ఈమె దయను కించిత్తు సంపాదించిన వ్యక్తి కూడా వైభవశాలి అయిపోతాడు. శ్రీ లక్ష్మీదేవి పద్మవనంలో నివసిస్తుంది. పద్మంలో కూర్చుంటుంది. పద్మాన్నే ధరిస్తుంది. సమస్త సంపదలకు అధిష్టాన దేవత అయిన శ్రీదేవి శుద్ధమైన సత్వతత్వం కలది. వికారాలకు దోషాలకు అక్కడ ప్రవేశం లేదు. భగవంతుడు అవతారమెత్తినప్పుడల్లా లక్ష్మీదేవి కూడా అవతరించి ఆయన చూపే లీలల్లో సహాయపడుతూ ఉంటుంది. ఈమె ఆవిర్భావాన్ని గురించిన కథ ఈ విధంగా ఉంది. భృగు మహర్షి భార్య ఖ్యాత. ఆమె గర్భం నుండి ఒక అతిలోక సుందరి అయిన కన్య పుట్టింది. ఆమెలో అన్ని శుభలక్షణాలే నిండి ఉన్నాయి. కాబట్టి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టారు. మెల్లమెల్లగా ఆమె పెద్దదవుతూ భగవంతుడైన నారాయణుని గుణగణాలను గురించి విన్నది. అతని గుణాలకు ఆమె ఆకర్షించబడింది. భగవంతుడైన నారాయణుణ్ణే భర్తగా పొందడానికి నిశ్చయించుకుని సముద్రపు ఒడ్డున ఘోరమైన తపస్సు చేసింది. ఆమెను పరీక్షించడానికి దేవరాజైన ఇంద్రుడు విష్ణువు రూపాన్ని ధరించి లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళి ఒక వరాన్ని కోరుకోమన్నాడు. లక్ష్మి ఆయన విశ్వరూపాన్ని చూపించే వరాన్ని కోరింది. అప్పుడు ఇంద్రుడు సిగ్గుపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చివరకు లక్ష్మీదేవి కోరికను తీర్చడానికి విష్ణువే స్వయంగా అక్కడికి వచ్చి తన విశ్వరూపాన్ని చూపించాడు. తరువాత లక్ష్మీదేవి కోరినట్లు విష్ణువు ఆమెను తనకు భార్యగా స్వీకరించాడు. శ్రీ లక్ష్మీదేవి అవతరించడానికి ఇంకో కథ కూడా ఉన్నది. ఒకసారి దుర్వాస మహర్షి సంచారం చేస్తూ ఒక అందమైన వనాన్ని చేరుకున్నాడు. అక్కడనే ఉన్న ఒక విద్యాధర సుందరి అతనికి ఒక దివ్యమైన పుష్పమాలను బహుమతిగా ఇచ్చింది. ఆ మాలను తీసుకున్న దుర్వాసుడు దానిని తన తలపై చుట్టుకొని ఉన్మత్తుడై మళ్ళీ భూలోకంలో సంచరించడం మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే దుర్వాసునకు దేవరాజైన ఇంద్రుడు కనిపించాడు. అతడు ఐరావతాన్నెక్కి వస్తున్నాడు. అతనితో ఇతర దేవతలు కూడా ఉన్నారు. దుర్వాసుడు ఆ దండను ఇంద్రునికిచ్చాడు. ఇంద్రుడు దానిని తీసుకుని ఐరావతం యొక్క తల మీద పడవేశాడు. ఐరావతం ఆ దండ నుండి వచ్చే పరిమళానికి తట్టుకోలేక దాన్ని తన తొండంతో తీసి నేలకేసి కొట్టి కాళ్లతో తొక్కి నలిపి పారేసింది. అది చూసిన దుర్వాసుడు కోపంతో అగ్గిమీద గుగ్గిలమై ఇంద్రుణ్ణి శ్రీవిహీనుడవు కమ్ము, అంటే సంపదలు లేకుండా పోవుగాక అని శపించాడు.
దానితో ఇంద్రుడు దేవలోకాన్ని పోగొట్టుకున్నాడు. దేవలోకమంతా రాక్షసుల పరమైంది. దేవతలంతా రాక్షసుల బాధకు తట్టుకోలేక అటూ ఇటూ పారిపోసాగారు. అప్పుడు బ్రహ్మ చెప్పిన సలహాతో దేవతలంతా విష్ణుమూర్తిని శరణుజొచ్చారు. భగవంతుని ఆజ్ఞ మేరకు దేవతలు రాక్షసులు సంధి చేసుకుని అమృతం సంపాదించడానికై సముద్రాన్ని మథించడం మొదలుపెట్టారు. మందరాచలమే కవ్వమయ్యింది. వాసుకి అనే నాగుపాము త్రాడు అయ్యింది. భగవంతుడైన విష్ణువు స్వయంగా కశ్యపావతారం అనగా తాబేలు రూపాన్ని ధరించి మందరాచలానికి ఆధారమయ్యాడు. ఇలా క్షీరసాగరాన్ని మధించగా కాలకూట విషం, కామధేనువు, ఉచ్చైశ్రవమనే గుర్రము, ఐరావతమనే ఏనుగు, కౌస్తుభమణి కల్పవృక్షము, అప్సరసలు, లక్ష్మి, వారుని, చంద్రుడు, శంఖము, శారమనే ధనుస్సు, ధన్వంతరి మరియు అమృతము పుట్టుకొని వచ్చాయి. క్షీరసాగరంలోంచి లక్ష్మీదేవి పుట్టినప్పుడు ఆమె తెల్లని పద్మంలో కూర్చొని ఉన్నది. ఆమె శరీరము నుండి దివ్యమైన కాంతి ప్రసరిస్తోంది. ఆమె చేతిలో పద్మమున్నది. లక్ష్మీదేవిని దర్శించుకుని దేవతలు ఋషిగణాలు ప్రసన్నులయ్యారు. వారంతా వైదిక శ్రీ సూక్తిని పఠించి దేవిని స్తోత్రం చేశారు. అందరూ చూస్తూ ఉండగా లక్ష్మీదేవి విష్ణుదేవుని దగ్గరకు చేరింది. లక్ష్మీదేవి ఆవిర్భావాన్ని గురించి రెండు కథలు విన్నాం కదా. ఆ మహాలక్ష్మీదేవి కృపాకటాక్షాలు మనందరిపై సదా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.